మా దేవుడు, మా ఆరాధ్య దేవుడైన శ్రీ pawankalyan గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చిన రోజు. ఈ విషయం మీ అందరితోటి పంచుకోవాలని సదుద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం జరిగింది. అంతేగాని ప్రత్యేకంగా ఏం లేదు, నా దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పార్టీ మీద, రాజమహేంద్రవరంలో నా మీద నమ్మకంతో మరొక్కసారి నన్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా నియమించిన మా దేవుడు pawankalyan గారికి నా పాదాభివందనాలు. ఏనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని, నన్ను మీవాడుగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ pawankalyan గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా. నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహాయ సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి. హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ఆయన ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమా అసత్యమా నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంటుండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దివ్యంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రిలో రాజమండ్రి సిటీలో జన జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయో మీ అందరికీ తెలుసు. అదే తరాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై వేల మెజార్టీ దాటుతుందని. అదంతా pawankalyan గారు ప్రభంజనం. మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు, జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం. నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని, నన్ను మీవాడుగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ pawankalyan గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా.
నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహాయ సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి. హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ఆయన ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమా అసత్యమా నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంట ఉండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దివ్యంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రిలో, రాజమండ్రి సిటీలో జన జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయి మీ అందరికీ తెలుసు. అదే తరహాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై వేల మెజార్టీ దాటుతుందని. అదంతా pawankalyan గారు ప్రభంజనం. మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం.
సార్, పార్టీలో తప్పులుంటే క్షమించమన్నారు కదా, ఏదైనా అంటే ఉన్నవాళ్ళు ఇంకా జన సైనికులు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాలేదు.
Thank you.
ఏమైనా విభేదాలు ఉన్నాయా లేకపోతే అందరూ కలిసి చేస్తారా?
అసలు ఏం లేదండి, ఇది ఓన్లీ పూర్తిగా పిలుపు ఇవ్వలేదు జన జనసేన. నేను ఓన్లీ మా అధ్యక్షుడికి కృతజ్ఞత తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను, అంతేగాని మొత్తం జనసేన సిటీ తరఫున అని కాదు. ఓన్లీ నా నా యొక్క, ఎందుకంటే నిన్నే నా ఇమీడియట్గా నిన్నే పెట్టాలా, నిన్నే పెట్ట నిన్న అమావాస్య, నెక్స్ట్ వేళేమో ఆ అమ్మవారు అమ్మవారు ఆశీస్సులు. ఎందుకంటే మా ఎలువేల్పు కనకదుర్గమ్మ, మా అధినాయకుడు వారాహిమాత భక్తుడైన ఆ అమ్మవారి ఆశీస్సులతో తీసుకుని ఈరోజు ప్రెస్ మీట్ పెడతారని ఓన్లీ మిమ్మల్ని కలవడానికే, కానీ ఇది నా వ్యక్తిగతంగా నేను మా అధ్యక్షుడు శ్రీ pawankalyan గారికి, మా నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రెస్ మీట్.
సార్ సార్ దాదాపు
మీ అజ్ఞాతవాసం ఎలా
సార్ అనుశ్రీ గారు,
దయచేసి
గడిచింది?
ఇప్పుడు దాదాపు ఇరవై ఏళ్ళు దాదాపు అనుశ్రీ గారు
కాదు, మీ అజ్ఞాతవాసం ఎలా గడిచింది ఇప్పుడు? చాలా కాలం అజ్ఞాతవాసం ఉన్నారు, ఎన్ని నెలలు.
అజ్ఞాతవాసం అజ్ఞాతవాసం ఏం లేదు నాకు. ఎందుకంటే రెండో తారీఖున మా నాయకుడి పుట్టినరోజు బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అంతకు ముందు వారం ఏమో హరిహర వీరమల్లు రిలీజు బ్రహ్మాండంగా చేసుకున్నాం. మేము ఎవరం కూడా అజ్ఞాతం లేదు, మా నాయకుడికి ఏదో రకంగా సేవ చేసుకుంటూనే ఉన్నాం. నేను అజ్ఞాతం లేను, నేను ఎప్పుడూ కూడా ఆయన భక్తుని నేను, అంతే.
అంటే ఒక నాలుగు నెలలుగా ఒక నాలుగు నెలలుగా కనీసం కార్యకర్తగా కూడా చెప్పుకునే అవకాశం లేకుండా చేసింది కదా పార్టీ. దాని మీద మీరు ఏ ఏ రోజైనా ఫీల్ అయిన పరిస్థితి ఉందా?
అస్సలు హండ్రెడ్ పర్సెంట్ ఏంటి, దేవుడి మీద భక్తుడు ఫీల్ అవుతాడండి చెప్పండి? దేవుడు పరీక్ష పెడుతుంటాడు అంతే. ఇప్పుడు ఎవరికైనా సరే మీరు ఇంకోసారి బాగా గుర్తుంచుకోండి, మీరు అందరు ప్రతి ఒక్కరం కూడా మానవులం కాబట్టి మామూలుగా ఉన్నప్పుడు మనకు దేవుడు గుర్తురాదు, బాధల్లోనే అంటే గుర్తుకొస్తాడు ఆ దేవుడు. ఆ విధంగా మా దేవుడు నన్ను మర్చిపోతున్నావు నువ్వు అని ఏమైనా చేయొచ్చు. అందుకని ఆ భగవంతుడు నాకు మా pawankalyan అది.
సార్ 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 మీ సస్పెండ్ టైంలో మీ కొన్ని నామినేటెడ్ పదవులు వేశారు.
నేను
అయితే కొంతమంది జనసేన కూడా కల్పించారు.
నేను
ఇంకా కల్పించిన వాళ్ళు ఉన్నారా? బాగానే చేశారా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అదొక్కసారి నేను నా దృష్టికి కూడా వచ్చింది. అదొక్కసారి నేను ఎమ్మెల్యే గారితో కూర్చుని అసలు ఏ విధంగా గతంలో మేమందరం ఒకలాగా ఉన్నాం, అసలు ఏమీ లేదు, అంతా ఒకటే అని ఆయన తెలియజేసి ఆ ఏ విధంగా అంటే నా ఉద్దేశం మ్యాక్సిమం అందరికీ ఇచ్చేసే ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే ఇది ఎందుకు ఇవ్వలేదు ఏంటి ఆయన కారణాలు తెలుసుకుని, ఎందుకంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి మా జన సైనికులకి నేను వాళ్ళని కూర్చోబెట్టి చెప్తాం.
అంటే మీ కోటా ప్రకారం మీ కోటా ప్రకారం వచ్చాయండి అయితే.
ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుండించుకోండి, జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరూ కూడా పదవిని ఆశించరు మా వాళ్ళు ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనే. ఎందుకంటే మా పార్టీ పెట్టినప్పటి కాడి నుంచి మేము అందరం ఉన్నాం, మాకు ఏనాడు పదవులు లేవు. అలాగని పదవుల కోసం మేమేం పాకులాడలేదు. అందువల్ల మా జన సైనికులు కూడా జన నాయకులు కూడా ఎవరు కూడా పదవుల కోసం ఏమి కూడా మేము ఎవరూ ప్రాధేయపడలేదు. ఇస్తే తీసుకుంటాం, లేకపోతే మా పార్టీకి మాకు మెయిన్ ఏజెండా ఏంటంటే శ్రీ పవన్ కళ్యాణ్, మా దేవుడు పవన్ కళ్యాణ్, ఆయనకే, అంతేకాని వేరే వేరే ఏజెండాలు ఏమి ఉండవు మాకు. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మా దేవుడు, మా ఆరాధ్య దేవుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చిన రోజు. ఈ విషయం మీ అందరితోటి పంచుకోవాలని సదుద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం జరిగింది. అంతేగాని ప్రత్యేకంగా ఏం లేదు, నా దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
పార్టీ మీద రాజమహేంద్రవరంలో నా మీద నమ్మకంతో మరొక్కసారి నన్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా నియమించిన మా దేవుడు pawankalyan గారికి నా పాదాభివందనాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నాకు అన్ని విధాల సహకరించినందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
Please silence. ఎవరో మాట్లాడుకో.
దయచేసి అందరూ సైలెంట్ గా ఉండండి. సార్ ప్రెస్ మీట్ పెడతారు.
సతీష్ నాయుడు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న పనులు కానీ ప్రతి ఒక్కరిలోనూ కూడా సామాన్య ప్రజల్లో కూడా ఆయన మీద చాలా గౌరవం పెరిగింది. దాన్ని బట్టి పార్టీ విపరీతంగా పెరిగింది. ఆ పెరిగిన ఆప ఆపర్చునిటీని మేము పార్టీని మరింత బలోపేతం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మరొక్కసారి అందులోనూ ఈ విషయంలో మీ అందరి కోఆపరేషన్ కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.